ఎందుకో ఈ మాటల్లో మాట్లాడాలనిపించిందండి. అదేంటంటే తోడబుట్టిన మరియు కన్నవాళ్ల సంబంధాల గురించి. ఎప్పుడూ తోడబుట్టిన వారి దగ్గర నుంచి గిఫ్ట్గా కానీ, అప్పుగా కానీ, లేదా జాయింట్గా పని మొదలుపెట్టి దానికోసం డబ్బులు కానీ తీసుకోవద్దండి. తీసుకున్న అంతటితో తిరిగి ఇచ్చి క్లోజ్ చేయాలి. మన వాళ్లే కదా అంటే, ఒక తల్లికి పుట్టిన బిడ్డలమే కదా అని తీసుకున్నా కూడా అది కొద్ది రోజుల నుండే తీసుకున్న వారిని బాధ పెడుతుంది. వాళ్ళ భార్య లేదా భర్త, వాళ్ళ పిల్లలు తీసుకున్న వారిని ఏదో మాది ఏదో తినేశారు అనే జీవితాంతం దెప్పుతూనే ఉంటారు. చేతల్లో మాటల్లో సరైన సంబంధాలు ఉండవు. మనుషుల మధ్య మాటల్లో ఎక్కువగా ఎత్తి చూపించడమే, డబ్బు తప్ప మరో ధ్యాస ఉండదు. తీసుకునేటప్పుడు తిరిగి ఇవ్వాలి అని తీసుకుంటే తప్పకుండా తిరిగి ఇవ్వాలి. కానీ తోడబుట్టిన వాళ్ళ మీద కదా అని ఇద్దరు కలిసి పని మొదలుపెట్టి దానికోసం డబ్బులు వాడితే, ఒకవేళ దానిలో నష్టాలు వచ్చినా మాకివ్వాలి అనే పదం ఎవరో ఒకరి నోటి నుండి వస్తుంది. అదే మనస్తత్వాలు మంచివి, ఇద్దరం కలిసి చేశాము, నష్టమైన లాభమైనా సమానం అనుకుంటారు. అందులో ఒకరు స్వార్థ బుద్ధితో ఉంటే వీళ్ళు సమాజం ముందు మేమే ఇచ్చామని ప్రాపగాండా చేస్తారు. వీళ్ళు ఇంట్లో తమ భార్యలు భర్తలు అంటే తమ జీవిత భాగస్వాములకు నిజం చెప్పకుండా తామేదో గొప్ప అని కుటుంబంలో చూపించుకోవడం కోసం అబద్ధాలు చెప్తారు. వాళ్ళు బయట నుండి వస్తారు కాబట్టి వాళ్ళు తామదేదో ఎదుటి వాళ్ళు తింటున్నారనే కక్ష పెంచుకుంటారు. సంబంధాలు చెడిపోతాయి. అందువలనే జీవితాంతం పుట్టింటి సంబంధాలు, తోడబుట్టిన వాళ్ళతో సంబంధాలు చెడిపోతాయి. ఒక ఆమె చెప్పింది, ఏమండి నేను మా అన్నలకు నా పొలం తక్కువ రేటుకి 20 సంవత్సరాల క్రితం అమ్మాను, ఇప్పుడు రేటు బాగా పెరిగింది, వెళ్ళి పెరిగిన రేటు ఏమన్నా కట్టేవమని అడుగుతాను అంది. అదేంటండి అలా ఎలా అడుగుతారు అన్నాను. మరి ఎంత రేటు వచ్చింది, వాళ్ళు తింటున్నారు, నేను కూడా అది తినాలిగా అంట. ఆ రోజుల్లో ఉన్న రేటు కట్టి ఇచ్చారు కదా అన్నాను. అదంతా నాకు తెలియదు, రేటు పెరిగింది, నాకు డబ్బులు రావాలి అంటుంది. నేను నోరు మూసుకున్నాను. చాలామంది కుటుంబాల్లో ఆడపిల్లలు 25 సంవత్సరాల నాడు పెళ్లి అయినా అప్పట్లో నాకు కట్నం తక్కువ ఇచ్చారు, ఇప్పుడేంటి నాకు అని అడిగేవారు, ఆశించేవారు చాలామందే ఉన్నారు. అదేవిధంగా మగవారు తోబుట్టువుల నుండి, ఆడవారు తోబుట్టువుల నుండి ఆశిస్తున్నారు. ఇంకో విచిత్రం ఏమంటే తల్లిదండ్రులు ఎప్పుడైనా అనారోగ్యం పాలైతే పిల్లలు కనుక సేవ చేస్తే మేము అప్పుడు చేసాము, దానికి బదులుగా ఏమైనా సొమ్ము ఇవ్వాలి అని డైరెక్ట్గా అడుగుతున్నారు. ఇవ్వకపోతే జీవితాంతం దెప్పుతున్నారు తల్లిని తండ్రిని. అందుకే తల్లిదండ్రి కూడా వాళ్ళ డబ్బులను దాచుకొని ఆ డబ్బుతో బయట వారికి ఇచ్చి సేవలను పొందాలి. మీరు చిన్నప్పటి నుంచి చేసిన సేవలు, త్యాగాలు పిల్లలకు గుర్తుండవు. పిల్లల నుంచి ఏమీ ఆశించవద్దు. నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళే చేస్తారు. ఏమీ ఆశించకుండా మొత్తం మీద ఏమంటే తోబుట్టువుల నుండి ఎటువంటి సహాయం ఆశించవద్దు. వెళ్ళామా, ఎంత ముద్ద తిన్నామా, కాసేపు ఉన్నామా అంటే ఎక్కువ రోజులు కూడా ఉండొద్దండి, వచ్చామా అంతేనండి. జీవితం చివరి దాకా సంబంధాలు నిలిచి ఉంటాయి. అలాగే తల్లిదండ్రికి కూడా పిల్లల నుండి ఏమీ ఆశించవద్దు. డబ్బు మీకోసం దాచుకొని బయట వారి నుండి సహాయం తీసుకోండి. డబ్బులు ఇస్తే వస్తారు, లేకుంటే పోతారు. మెంటల్ టెన్షన్ ఉండదు.
మీ దగ్గరుండి పిల్లలకు పెడితే పర్వాలేదు.
ఎందుకో అలా చెప్పాలనిపించిందండి. మీకు నచ్చితే కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.